సార్ నమస్కారం అండి. నమస్కారం. ఒక అవకాశం ఇవ్వండి నాకు, మీ అందరికీ అందుబాటులో ఉంటానండి. పైన జగన్ గారు వచ్చినా చంద్రబాబు నాయుడు గారు వచ్చినా ఎవరు వచ్చినా కానీ వాళ్ళతో కలిసి పనిచేసి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానండి. వెళ్ళొస్తాను. ఏం చేస్తారు మీరు? కౌలు వ్యవసాయం, సొంత వ్యవసాయం కూడా ఉందా? కౌలేనండి. నేను మొన్న నుంచి అదే రాస్తున్నాను నా పాంప్లెట్లో, ఇంకేం రాయట్లేదు. ఓన్లీ రైతులు మహిళల కోసమే రాస్తున్నానండి. ఈరోజు నేను ఏదో ఎలక్షన్లో పోటీ చేస్తున్నాను కాదు, కానీ సంవత్సరం నుంచి నేను తిరుగుతున్నాను కదా, మన ఊరంతానే నియోజకవర్గం తిరుగుతున్నానండి. కౌలు రైతులు పడుతున్న కష్టాలు ఇంకెవరు పడట్లేదండి. పావలా వడ్డీ రుణాలు దేనికండి? వ్యవసాయం చేసేటోడికి, అవునా? ఈరోజు ఆ పావలా వడ్డీ రుణం ఎవరు తీసుకుంటున్నారు? రైతులు తీసుకుంటున్నారు. అది ఎంత అన్యాయం అండి. ఈరోజు భూమి దున్నేవాడికే పావలా వడ్డీ రుణం ఇవ్వాలి. దాని గురించి అసెంబ్లీలో ఎవరు మాట్లాడట్లేదు రైతుల గురించి. నేను మాట్లాడతానండి వెళ్ళి పైకి వెళ్ళి, ఒక్క అవకాశం ఇవ్వండి నాకు. ఏమన్నా అంతేనా? ఇంకొకటి ఏంటంటే ఈరోజు నేను రైతు భరోసా మీకు పడదు. మనం ఎన్ని అడిగితే రైతు మనకి ఇవ్వడు ఏమండి. ఇంకోటి అన్నిటికన్నా దారుణం ఏంట్రా అంటే, మనం ఇంత కష్టపడి పండించిన తర్వాత దీన్ని రైస్ మిల్లుగా అమ్ముకోవడానికి నానా కష్టాలు పడాల్సి వస్తుందండి. అవునా కాదండి? ఏదో పండిత్వం సుఖం అయిపోయింది ఈ రోజుని. పండించింది అమ్ముకోవడానికి లబోదిబోమంటున్నారు. అరటి తోటల రైతులు అలాగే, ధాన్యం రైతులు అలాగే ఉన్నామండి. మళ్ళీ ఎక్స్ట్రా ధాన్యం బత్తాలు పట్టుకెళ్ళాలి, లేకపోతే డబ్బు పట్టుకెళ్తే కానీ అక్కడ దింపుకోవట్లేదు. ఒక అవకాశం ఇవ్వండి. అట్లీస్ట్ నేను ఈ సమస్య పరిష్కరించేస్తానని చెప్పను, కానీ పోరాడతాను మీ తరపున. నేను ఏదో ఒకటి అవుద్ది కదా. ముందు నేను ఇప్పుడు పోరాడతా మొదలెట్టాను అనుకోండి, ఇగో కౌలు రైతులకి సమస్య ఉందని అనుకోండి, ఎవరో పెద్ద నాయకుడు అనుకుంటాడు దాన్ని, అవునా లేదా అండి? ఒక అవకాశం ఇవ్వండి. అసెంబ్లీలో మీ అందరి తరపున పోరాడతాను. ఇది ఒక్క మన ఊరు మన నియోజకవర్గ సమస్య కాదు, ఇది రాష్ట్రంలో ఉన్న కౌలు రైతులు అందరి సమస్య ఇది. వేరే పార్టీ వాళ్ళు నగ్గితే ఏమవుద్దంటే అండి, వాళ్ళు సీఎంకి భయపడి మాట్లాడరు, లేకపోతే వాళ్ళ నాయకుడికి భయపడి వాళ్ళు అసెంబ్లీలో ఏం చెప్పరు వాళ్ళు, అవునా కాదండి? మాట్లాడతారు, వాళ్ళకి ఎజెండా ఉంటుంది కదా. పార్టీలు మాట్లాడినావో ఏం మాట్లాడేస్తున్నాయా? నాలాంటి వాడికి అవకాశం ఇచ్చారనుకోండి, నేను ఎవరికి భయపడినా, నేను అవినీతి చేయను, చేయనివ్వను. ఏమండి, ఒక అవకాశం ఇవ్వండి నాకు, మీ అందరి కోసం పోరాడతాను నేను. వెళ్ళొస్తానండి, వెళ్ళొస్తానండి.